హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? meesho నుంచి బ్యూటిఫుల్ జ్యువెలరీస్ అయితే తీసుకొచ్చేసాను. ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, దానికి చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ బడ్జెట్లో వచ్చేసి క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎప్పటి నుంచో నా విష్ లిస్ట్లో పెట్టుకున్నాను ఈ జ్యువెలరీస్ తీసుకోవాలని, ఇప్పటికైతే కుదిరింది. ఒకటైతే నా ఫేవరెట్ అయిపోయింది అనమాట, అంత బాగుంది. అండ్ ఇయర్ రింగ్స్ jewellery కూడా చాలా బాగా వచ్చేస్తుంది. మీకు ఇక్కడ మీకు అంత క్లియర్గా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ నేను మళ్ళీ ఆ జ్యువెలరీ పెట్టుకున్నవి నేను మీకు అటాచ్ చేస్తాను, పిక్స్ అటాచ్ చేస్తాను చూడండి. ఎందుకో నాకు కూడా అనిపించింది మీకు అంత క్లియర్గా కనిపించట్లేదేమో అన్నట్టుగా. ఇది వచ్చేసి మనకి నాన్ తాడు అంటాం కదండి, ఆ టైప్లో వస్తుందన్నమాట చైన్ అంతా కూడా. మనం మెడలో చైన్స్ వేసుకుంటాం, తాడు వేసుకుంటాం కదా బొందు, ఆ టైప్లో వచ్చింది. కొంచెం కంటి మోడల్లో కొంచెం థిక్గా వచ్చిందనమాట, చాలా బాగుంది. ఇక్కడ మనకి ఏదైతే ఉందో డైమండ్ షేప్ అనమాట. ఇదైతే డైమండ్ షేప్లో త్రీ ఇచ్చారు, మిడిల్లో ఒకటి, సైడ్స్ రెండు, గ్రీన్ అండ్ పింక్ కలర్లో ఇచ్చారనమాట. వైట్ కలర్ స్టోన్ వచ్చి మిడిల్ పెండెంట్స్, అదే మిడిల్ స్టోన్ వచ్చేసి ఒకటి గ్రీన్ ఒకటి పింక్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం అంతా కూడా సీజెడ్ జ్యువెలరీ అనమాట. అదంతా కూడా సీ సీజెడ్లో స్టోన్స్ వచ్చాయి. పెట్టుకుంటే చాలా బాగా మెరుస్తుంది, చాలా నీట్గా ఫినిషింగ్ అంతా చాలా బాగుంది. కొంచెం ఏంటంటే మనకి నాన్తాడు కదా, కొంచెం మెలి తిరిగినట్టు అనిపిస్తుంది, కానీ నార్మల్గా మనం సెట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది అనమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనకి గుత్త పూసలు, మీకు ఐడియా ఉండే ఉంటుంది, మనకి గుత్త పూసలు చైన్స్ అని చెప్పి వస్తున్నాయి కదా, సేమ్ అదే అనమాట. కానీ మిడిల్ మనకి ఏంటంటే గుత్త పూసలకి ఏంటంటే లాకెట్ రాదు, దీనికి వచ్చేసి ఏంటంటే లాకెట్ వచ్చింది. అది కూడా చాలా బాగుంది. ఇది వచ్చి నాకు అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఫస్ట్ చూపించేది వచ్చేసి five hundred rupees, five fifty అట్లా పడింది. ఈ గుత్త పూసలు వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడింది. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి అది కూడా కంటి చోకర్ అనమాట. లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి కంటి చోకరు, మనకి మిడిల్ అదే కింద వచ్చేసి బీట్స్ వచ్చినాయి అనమాట. చాలా బాగుంది. అది వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది. వితౌట్ ఇయర్ రింగ్స్ వచ్చాయి, విత్ ఇయర్ రింగ్స్ కాదు, వితౌట్ ఇయర్ రింగ్స్తో వచ్చింది. క్వాలిటీ అయితే అద్దరిపోయిందని చెప్తాను. ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసి ఇదండి. ఇది కూడా మనకి కంటి చోకర్లానే కొంచెం థిక్నెస్గా వచ్చి మిడిల్ పెండెంట్ ఉంది చూసారా. ఇది మనకి ఇదివరకు అమ్మమ్మ కాలం నాటి జ్యువెలరీ సెట్ అనమాట. ఇది చెప్పాలంటే ఇదివరకు వాడేవారు, దాన్ని ఏమంటారు, మనకి స్టోన్ వర్క్ టైప్లో వచ్చేదన్నమాట. చాలా బాగుండేది, ఆ టైప్లో వచ్చింది. నేను ఎప్పటి నుంచో విష్ లిస్ట్లో పెట్టుకున్నాను ఇది ఖచ్చితంగా తీసుకోవాలని. అప్పుడు ప్రైస్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అట్లా ఉండేది, ఇప్పుడు జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుందని చెప్పి తీసుకున్నాను. విత్ ఇయర్ రింగ్స్, బుట్టల టైప్లో ఇయర్ రింగ్స్ వచ్చినాయి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ పడింది, సెకండ్ వన్ వచ్చేసి సెవెన్ పడింది, థర్డ్ వన్ వచ్చేసి గుత్తుపూసలు వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ, ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది. మీకు క్లియర్గా కనిపించాలని చెప్పి నేను పెట్టుకున్న పిక్స్ కూడా మీకు యాడ్ చేస్తున్నాను చూడండి. ఇన్ కేస్ ఎవరికైనా నచ్చితే డిస్